Daiva Darshanam ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణలో దాదాపుగా మూడు వందల ఏండ్లు ఏకఛత్రాధిపత్యంగా రాజ్యమేలిన కాకతీయ రాజుల కాలంలో చెప్పుకోదగ్గ ఆలయాలు ఎన్నో నిర్మింపబడ్డాయి. అందులో bachannapet పరిధిలోని Siddulagutta చెప్పుకోదగింది. ఒకప్పుడు మెదక్ జిల్లాలో, తర్వాత Warangal జిల్లాలో ఉన్న ఈ ఆలయం ఇప్పుడు Jangaon జిల్లాలో ఉంది. చరిత్రపరంగా ఎనిమిది తొమ్మిది శతాబ్దాల్లో సిద్ధులు, జైన తీర్థంకరులు ఇక్కడ తపస్సు చేశారట. నవనాథుల్లో ఒకరైన మత్స్యేంద్రనాథ్, గోరఖ్నాథ్, కానీఫానాథులు ఇక్కడ తపస్సు చేసి శివలింగం ప్రతిష్ఠించారని తెలుస్తుంది. అయితే ప్రాచీన చరిత్ర ప్రకారం ఇక్కడ సిద్ధేశ్వరలింగం స్వయంభూ అని చెబుతూ ఉంటారు. సిద్ధేశ్వరుడు శివపూజ ధరంధరుడు, దేవి ఉపాసకుడు అయిన శ్రీ మహంతస్వామి వారికి కలలో కనిపించి Kodavatur సమీపాన గల ఒక కొండ గుహయందు తాను కొలువై ఉన్నానని, భక్తి శ్రద్ధలతో సేవించినచో సంవత్సరమునకు చింతాకు పరిమాణం పెరుగుచూ భక్తులు కోరిన కోరికలను తీరుస్తూ ఉంటానని చెప్పి అదృశ్యమైనాడని చెబుతారు. ఈ కొండపై ఎన్నో దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రాచీన సిద్ధేశ్వరుడు కొలువై ఉన్నాడు కాబట్టి ఈ దేవాలయం సిద్ధులగుట్టగా ప్రసిద్ధి చెందింది. జైన తీర్థంకరులు కూడా ఈ సిద్ధులగుట్టపై తపస్సు చేశారని చెబుతుంటారు. రెండు ప్రాచీన శిలాశాసనాలను తురుష్కులు ధ్వంసం చేసినట్టుగా చెబుతారు. ఇక్కడ నంది మంటప శిలాతోరణం, సొరంగ మార్గం స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న ఒక్కో శిల్పాన్ని గమనిస్తే ప్రాచీన నల్ల గ్రానైట్ శిల్పాలతో పదకొండు పదమూడవ శతాబ్దంలోనే చెక్కించి ప్రతిష్ఠించారని తెలుస్తుంది. అయితే సిద్ధేశ్వరుడు స్వయంభువు అని చారిత్రక పరిశోధకులు చెబుతున్నారు. Kodavatur గ్రామం మధ్యన ప్రాచీన భద్రకాళి విగ్రహం ఉంది. గ్రామంలో పదమూడవ శతాబ్దం నాటి వినాయక మందిరం, శిథిలావస్థలో ఉన్న ప్రాచీన త్రికూటాలయం కూడా ఉంది. అక్కడి నుంచి కొంత దూరంపై ఉన్న కొండపై పాండవులు తిరిగారని ఇక్కడి ప్రజలు చెబుతున్నారు. ఈ Siddulagutta పైభాగాన ఇటీవల దత్తాత్రేయ స్వామి మందిరం నెలకొల్పారు.
Bachannapet, Siddulagutta, పెద్దపహాడ్, ఓబుల్ కేశ్వాపూర్ కలుపుకుని దాదాపుగా పూర్వకాలంలో ఐదు ఆరు ప్రాచీన శిలాశాసనాలు ఉండేవని చెబుతారు. అయితే నేటికి మన సిద్ధులగుట్టలో ఓబుల్ కేశ్వాపూర్లో మాత్రమే రెండు శిలాశాసన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. Kodavatur Siddulagutta ఒక సిద్ధక్షేత్రము. సిద్ధులు గురువులు నడయాడిన పవిత్ర ఆధ్యాత్మిక కేంద్రం. ప్రముఖ దేవీ దేవతా గణాలందరూ ఇక్కడ స్వయంభూగా వెలిసారు. కాకతీయుల కాలంలో ఒక వెలుగు వెలిగిన గొప్ప క్షేత్రం ఇది. ఈ క్షేత్ర గొప్పదనాన్ని గమనించిన శ్రీ గౌరీ భట్ల రాధాకృష్ణ శర్మ గారు ఇక్కడ మనస్వరూప శ్రీ Nrusimha Saraswathi దత్తాత్రేయ సిద్ధాశ్రమం స్థాపించారు. మనకు దగ్గరలో ఇంత పెద్ద Nrusimha Saraswathi స్వామివారి విగ్రహం ఇక్కడ తప్ప మరెక్కడా కనిపించదు. ఇక్కడ గల దత్తాత్రేయుడు తన పరివారంతో కొలువై నయన మనోహరంగా కనిపిస్తాడు. దత్తభక్తులందరూ తప్పనిసరిగా దర్శించి తరించవలసిన క్షేత్రం ఇది.